హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlogs. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఆంధ్ర తెలంగాణ అని తేడా లేకుండా సూర్యుడైతే తన ప్రతాపం అయితే మన మీద చూపిస్తున్నాడు. దానికి కారణం కూడా మనమేలేండి. అడవులు నరికేసి అపార్ట్మెంట్స్ కడుతున్నాము, చెట్లు నరికేస్తున్నాము. ఏసీలు వాడితే ఓజోన్ పొర డ్యామేజ్ అవుతుంది అని నా చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాను. అయినా సరే ప్రతి ఇంట్లోని ప్రతి రూమ్కో AC ఉంటుంది. సో కూలర్స్ వాడుతున్నారు. ఇలా ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువయ్యే కొలది పర్యావరణం అయితే దెబ్బతింటుంది కదండి. చెట్లు పెంచడం లేదు, కానీ చెట్లు నరికేస్తున్నాము. అడవులు అనేదే కనిపించట్లేదు. కొండలు కూడా సగానికి సగం తీసేస్తున్నారు కదా. సో ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయని మనకు తెలుసు. కానీ అందరూ సూర్యుడి మీద చాలా ట్రోల్స్ చేస్తున్నారు సోషల్ మీడియాలోని. కానీ మనం చేయాల్సిన పనిని మాత్రము ఎవరు పట్టించుకోవట్లేదు. ఎనీవే, ఇప్పుడు వీడియో ఏంటి అంటే, AC అందరూ కొనుక్కోలేరు కదా, అలాగే కూలర్స్ కూడా అందరూ వాడలేరు కదా. ఇంకొక విషయం, cooler దగ్గర ఉంటే మనకి జుట్టు ఎక్కువ ఊడిపోతూ ఉంటుందండి. నేనైతే పర్సనల్గా ఫేస్ చేశాను అది. ఈ ఎండకు భరించలేక cooler దగ్గర ఎక్కువ ఉండడం వల్ల జుట్టు అయితే చాలా ఎక్కువ ఊడిపోయేదండి. అందరి ఇంట్లోనూ AC cooler ఉండవు కదండి. ఈ ఎండలకేమో ఫ్యాన్ గాలి చాలా వేడిగా వస్తుంది. సో ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేస్తే చెమటలు చూసారా ఎలా ఉన్నాయో. సో ఒక్క 5 నిమిషాలు కూడా ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాము. అలా అని ఫ్యాన్ కంటిన్యూస్ వేసుకొని ఉంటే చాలా వేడిగా వస్తుంది గాలి. అలాంటప్పుడు నేను చెప్తున్నా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ఎండలు ఎక్కువ అయిన దగ్గర నుంచి నేనైతే ఇలానే చేస్తున్నాను. రూమ్ అయితే చాలా చల్లగా ఉంటుందండి. ఫ్యాన్ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ గాలి కూడా చాలా చల్లగా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఉంచండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ నా వీడియోని సజెస్ట్ చేస్తుంది. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.
ఇంట్లో కాటన్ శారీస్ ఉంటాయి కదండి, అలా శారీస్ కానీ ఇలా లుంగీలు కానీ తీసుకొని వాటిని చల్లని నీటిలో తడపాలండి. నా దగ్గర అయితే కాటన్ శారీస్ లేవు, అందుకే మా ఇంట్లో లుంగీ ఉంటే దాన్నే ఇలా తడిపి నేను రోజు ఇలా పైన కడుతున్నానండి. ఇలా చల్లని నీటిలో తడిపిన తర్వాత మొత్తం వాటర్ పిండేయాలండి. ఓన్లీ క్లాత్ పీల్చుకున్న వాటర్ మాత్రమే ఉంటుంది. వాటర్ కానీ మనం పిండకపోతే వాటర్ మొత్తం అక్కడ బెడ్ నిండా కారిపోతుంది కదా, అందుకోసమని వాటర్ మొత్తం పిండేసి ఇలా పైన ఎక్కడైనా కట్టాలి. నేనైతే ఇలా కడుతున్నానండి. ఒకవేళ ఇలా కట్టడానికి అవ్వకపోతే మీకు చైర్స్ ఉంటాయి కదండి, చైర్స్ మీద కూడా మనం ఆరబెట్టవచ్చు క్లాత్స్ని.
శారీస్ అయితే ఒక్క శారీ సరిపోతుందండి, రూమ్లోని ఎక్కడైనా కడితే ఇంకా ఆ శారీ సరిపోతుంది. సో నా దగ్గర శారీస్ లేవు కాబట్టి ఇలా నేను లుంగీ ఒకటి టవల్ ఒకటి తీసుకున్నాను. విండో దగ్గర ఈ టవల్ తడిపేసి వేసానండి, వాటర్ మొత్తం పిండేసి. కొద్దిసేపటికి ఫ్యాన్ తిరుగుతూ ఉండడం వల్ల ఈ క్లాత్ ఆరిపోతుంది కదా, అప్పుడు నేను ఇలా ఒక బాటిల్ తీసుకొని దాని క్యాప్కి హోల్స్ పెట్టుకొని ఇలా వాటర్ని స్ప్రే చేస్తున్నానండి. మీ దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటే అవైనా వాడచ్చు. దీనికోసం మళ్ళీ స్పెషల్గా స్ప్రే బాటిల్ ఎందుకు కొనడం అని నేను ఇలా ప్లాస్టిక్ బాటిల్ని అయితే యూస్ చేశాను. గాలి అయితే చాలా చల్లగా వస్తుందండి. బయట నుంచి వచ్చే గాలి కూడా ఈ క్లాత్నున్న వాటర్ వల్ల చల్లగా అయిపోతుందండి.
వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ నా వీడియోని సజెస్ట్ చేస్తుంది. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.